ఎంతో కష్టపడితే కానీ చిరంజీవికి మెగాస్టార్ అనే బిరుదు రాలేదు. అంచెలంచెలుగా ఎదిగిన ఆయన తొలి రెమ్యునరేషన్ ఎంత? టాలీవుడ్ దిగ్గజ నటుడు మెగాస్టార్ చిరంజీవి గురించి ఎంత చెప్పినా తక్కువే. గత కొన్ని దశాబ్దాలుగా వెండితెరపై ఓ వెలుగు వెలుగుతున్న ఈ హీరో కెరీర్ తొలినాళ్లలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఎంతో కష్టపడితే కానీ ఆయన మెగాస్టార్ కాలేదు. మరి ఆయన ఫస్ట్ రెమ్యునరేషన్ ఎంత? ఆయన కెరీర్లో చాలా మందికి తెలియని సీక్రెట్స్. మెగాస్టార్ చిరంజీవి అనుకుంటే ఇప్పుడు ఒక్కో సినిమాకు వంద కోట్లు కూడా ఇవ్వడానికి రెడీగా ఉన్నారు నిర్మాతలు. ఈయన డేట్స్ ఇస్తే చాలు అంటూ వేచి చూస్తున్నారు. అలాంటి ఇమేజ్ సొంతం చేసుకున్నాడు ఈయన. అంతేకాదు, ఇండియాలో తొలిసారి కోటి రూపాయల పారితోషికం అందుకున్న హీరో కూడా ఈయనే. బాలీవుడ్ హీరోలకు కూడా ఇది సాధ్యం కాలేదు. అప్పట్లో ఆపద్బాంధవుడు సినిమా కోసం ఈయన కోటి రూపాయల పారితోషికం అందుకున్నాడు. ఆ తర్వాత వరుసగా తన రేంజ్ పెంచుకుంటూ వచ్చాడు చిరు. అలాంటి మెగాస్టార్ చిరంజీవి ఒకప్పుడు చాలా తక్కువ రెమ్యునరేషన్ తీసుకున్నాడు. అసలు ఈయన తొలినాళ్లలో తీసుకున్న రెమ్యునరేషన్ చాలామందికి తెలియని రహస్యం. తొలి రోజుల్లో డబ్బుల కంటే కూడా ఓ అవకాశం వస్తే చాలు అని చూసేవాళ్లు చిరంజీవి బ్యాచ్. అప్పట్లో చాలామంది అవకాశాల కోసం చూసేవాళ్లే కానీ పారితోషికం కోసం కాదు. ఎంత ఇచ్చినా కూడా తీసుకోవడం అప్పటి నటులకు అలవాటు. అలాగే చిరంజీవి కూడా తను కెమెరా ముందుకు తొలిసారి వచ్చిన సినిమా పునాది రాళ్లు. అయితే ప్రాణం ఖరీదు ముందు విడుదలైంది. ఈ రెండు సినిమాలకు కూడా చిరంజీవికి ఎలాంటి పారితోషికం ఇవ్వలేదు. కానీ చిరు నటించిన మూడో చిత్రం మన ఊరి పాండవులు సినిమాకు మాత్రం ఈయన అప్పట్లో వెయ్యి నూట పదహారుల పారితోషికం అందుకున్నారు. కృష్ణంరాజు ఈ సినిమాలో హీరో. ఐదుగురు స్నేహితుల బ్యాచ్లో చిరంజీవి కూడా ఉంటాడు. ఆ సినిమాకి వెయ్యి నూట పదహారులు అందుకోగానే చిరంజీవి ఆనందానికి అవధుల్లేవట. తన తొలి సంపాదనను అమ్మానాన్న చేతిలో పెట్టి వాళ్ళ ఆశీస్సులు అందుకున్నాడట మెగాస్టార్. ఇక ఆ తర్వాత ఆయన వెనక్కి తిరిగి చూసుకోలేదు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో విడుదలైన ఖైదీ సినిమాతో తెలుగు సినిమాకు ఒక కొత్త శకం చూపించాడు చిరంజీవి. అప్పటి నుంచి ఇప్పటి వరకు చిరు అప్రతిహిత జైత్రయాత్ర కొనసాగుతూనే ఉంది. ఎన్నో భారీ విజయాలు ఖాతాలో వేసుకున్న చిరంజీవి నేటి తరం హీరోలకు కూడా గట్టి పోటీ ఇస్తున్నారు. ఇప్పటికీ టాలీవుడ్లో చిరు హవా అలాగే ఉంది. చిరంజీవి సినిమా వస్తుందంటే ఏకంగా మూడు తరాలు ఎగిరి గంతేస్తున్నాయి. అది మెగాస్టార్ రేంజ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.